గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. దిగువ సభ దిగువ సభకు పెద్దల పోటీ, ఎన్నికల సమరంగం ఎన్నికల సమరాంగణం బహుముఖ వ్యూహాల సమూహ సమాహారం. సాధారణంగా రాజకీయ పక్షాలు ఎన్నికల ప్రజాక్షేత్రంలో నిలిచి గెలిచే నేపథ్యం లేని వారిని రాజ్యసభకు పంపడం ఆనవాయితీ. అలా పెద్ద పెద్దల సభకు ప్రాతినిధ్యం వహించిన వారు మళ్ళీ లోక్సభ బరిలో నిలిచే సందర్భాలు తక్కువగానే ఉంటాయి. కానీ భారతీయ జనతా పార్టీ ఈసారి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించిన వహిస్తున్న వారిలో పది మందిని లోక్సభ స్థానాల్లో బరిలోకి దింపింది. కేంద్ర మంత్రులుగా కూడా పనిచేసిన వీరిలో సగం మంది తొలిసారిగా లోక్సభకు పోటీ పడుతుండడం విశేషం. మరోవైపు ఆ పార్టీ తరపున లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్న తొమ్మిది మంది కేంద్ర మంత్రులకు సర్దుబాట్లు ప్రయోగాల కారణంగా ఈసారి ఎన్నికల్లో టికెట్లు దక్కలేదు. ఈ విధంగా ఇంతకుముందుకు రాజ్యసభకు ఎంపీగా బరి ఉన్న వాళ్ళు ఈసారి ఎంపీ ఈసారి లోక్సభలో పది మంది పోటీకి ఉన్నట్టుగా ఈ విధంగా బీజేపీ పది మందిని కేటాయించినట్టుగా అక్కడి నుంచి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కన్నడ సీమలో కథన కుతూహలం. కర్ణాటక దక్షిణాదిన భాజపా ఆశాకిరణాల్లో ప్రథమ స్థానంలో నిలిచే రాష్ట్రం గణనీయంగా లోక్సభ స్థానాలు తెచ్చిపెడుతున్నందున గణనీయంగా లోక్సభ స్థానాలు తెచ్చిపెడుతుందన్న ఆశతో ఉన్న కమలానికి కన్నడ నాడుపై ప్రత్యేక ఆపేక్ష. అందుకు తగ్గట్టే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పోరాట పటిమను చాటి గరిష్టంగా ఇరవై ఐదు ఎంపీ స్థానాలు సాధించింది. ఆ రాష్ట్రంలో అధికారాన్ని చెలాయించింది. కానీ గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం హస్తగతమైంది. దీంతో లోక్సభ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారించిన కమలనాథులు ఈసారి కూడా అత్యధిక స్థానాలు కైవసం చేసుకునేందుకు ఉవ్విళ్ళూరుతున్నారు. జేడీఎస్తో పొత్తు మరింత కలి కలిసి వస్తుందని భాజపా ఆశిస్తుంది. మరోవైపు అధిక రాష్ట్ర అధికారం చేతిలో ఉన్న కాంగ్రెస్ కూడా భాజపాను ధీటుగా ఎదుర్కొనేందుకు సర్వశక్తులు ఒడ్డుతుంది. ఈ విధంగా కన్నడలో కన్నడ సీమలో కథన కుతూహలం. ఇక్కడ ఎక్కువ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు సీట్లు ఎంపీ స్థానాలు సాధించింది. ఈసారి కూడా అదే ఆశతో అక్కడ జేడీఎస్తో పొత్తు మరింత కలిసి వస్తుందని భాజపా ఆశిస్తుంది. గండం గట్టెక్కేదెలా? జలాశయాల్లో పడిపోతున్న నిల్వలు, తాగునీటి ఇబ్బందులపై సర్కారు అప్రమత్తం. ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎల్లంపల్లి నుంచి నీళ్లు తోడేందుకు అత్యవసర ఏర్పాట్లు. గోదావరిలోకి రోడ్డు నిర్మాణం, పంపులు సిద్ధం. సాగర్ నుంచి ఎత్తిపేతకు అదే తరహా కార్యాచరణ. రాష్ట్రంలో జలాశయాలకు ఎగువ నుంచి ప్రవాహాలు పెద్దగా లేవు. గోదావరి పరిశీ పరివాహకంలో శ్రీరామ్ సాగర్ దిగువ మానేర్లకు స్వల్పంగా వస్తుండగా కృష్ణా పరివాహకంలో ఆలమట్టి నుంచి పులిచింతల వరకు ఏ ప్రాజెక్టుకు పైనుంచి చుక్క నీరు రావడం లేదు. పై పై పైపెచ్చు ఉన్న జలాలు వినియోగం అవుతుండడం, ఎండల కారణంగా నీరు ఆవిరవుతుండడంతో నీటి పట్ నీటి మట్టాలు వేగంగా పడిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో మిషన్ భగీరథ హైదరాబాద్ తాగునీటికి పంపింగ్ చేసే ఇంటేక్ వెల్స్కు మరి కొద్ది రోజుల్లో నీరందడం కష్టంగా మారనుందే కారణం కష్టంగా మారనుందనే అంచనాలున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వ ఆదేశాలతో ప్రభుత్వ అధికారులు ప్రత్యామ్నాయ చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే ఇంటేక్ వెల్స్ వరకు కాలువలను లోతుగా తవ్వగా మరింత అడుగంటే పక్షంలో నది నుంచే నేరుగా నీటిని ఎత్తిపోసేందుకు కని కసరత్తు చే ఆరంభించారు. ప్రధానంగా హైదరాబాద్ మహానగర పాలక సంస్థ పరిధిలో సమస్య తలెత్తకుండా పెద్దపల్లి జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు, శ్రీ నాగార్జున సాగర్ నుంచి నీటిని తోడేందుకు వీలుగా అత్యవసర ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల పదహారు నాటి అనుభవంతో రెండు రాష్ట్రంలో రెండు వేల పద పదహారులోనూ రా తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడింది. నాడు ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద గోదావరిలోకి ప్రత్యేక విద్యుత్ లైన్లు, రోడ్డు నిర్మించి నీటిని ఎత్తిపోశారు. ప్రస్తుతం ఎల్లంపల్లి ఇంటేక్ వెల్ వద్ద నూట నలభై మీటర్ల మట్టం వద్ద నీళ్లు ఉన్నాయి. నూట ముప్పై ఎనిమిది మీటర్లకు చేరితే అక్కడి నుంచి నీటిని తీసుకోవడం సాధ్యం కాదు. హైదరాబాద్కు మూడు వందల ముప్పై క్యూసెక్లు, రోజుకు నూట డెబ్బై రెండు మిలియన్ గ్యాలన్లు పెద్దపల్లి జిల్లా పరిధిలో కినుక వహించిన చినుకు వర్షానికి వర్షానికి మధ్య భారీ అంతరం. రాష్ట్రంలో క్షామ పరిస్థితులకు ఇదే కారణం. ఇక్కడ చూసుకుంటే పంపులు అమర్చి నీటిని ఎత్తిపోసేందుకు వీలుగా పెద్దపల్లి జిల్లాలోని ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద గోదావరి నదిలో నిర్మిస్తున్న తాత్కాలిక రోడ్డు. ఇక్కడ గండం ఎక్కే గండం గట్టెక్కేదెలా అని అన్నట్టుగా అని జలాశయాల్లో పడిపోతున్న నిల్వలు, తాగునీటి ఇబ్బందులపై సర్కారు అప్రమత్తం. ఈ విధంగా లాస్ట్ ఇయర్ వర్షాభావం తక్కువగా ఉండడంతో ఇక్కడ రాష్ట్రంలో నీటి ఎద్దడి జలా జలాశయాల్లో అడిగంటిపోతున్న నీ నీటి మట్టం అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. దాన్ని నుంచి ఎట్లా ఎలా గట్టెక్కాలన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. కవితను అరెస్ట్ చేసిన సిబిఐ నేడు రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచే అవకాశం, రిమాండ్ కోరనున్న కేంద్ర దర్యాప్తు సంస్థ. ఢిల్లీ మద్యం కేసులో భారాస ఎమ్మెల్సీ కవితను సిబిఐ అరెస్ట్ చేసింది. ఇదే కేసులో గత నెల పదిహేనున ఆమెను ఈడీకి అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం కవిత జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తిహాడ్ జైల్లో ఉండగానే సిబిఐ గురువారం ఉదయం అరెస్ట్ చేసింది. కోర్టు అనుమతితో ఈ నెల ఆరున ఆరున జైల్లోనే ఆమెను సిబిఐ బృందం విచారించింది. ఈ కేసులో సహా నిందితుడైన గోరంట్ల బుచ్చిబాబు ఫోన్ నుంచి సేకరించిన వాట్సాప్ సంభాషణలు, ఓ భూ లావాదేవీకి సంబంధించి సంబంధించిన పత్రాలు ఆఫ్ నేతలకు ఇచ్చినట్లు చెబుతున్నాం. వంద కోట్ల లావాదేవీలపై ఆమెను విచారించిన కేంద్ర దర్యాప్తు సంస్థ గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు I P C section one twenty B నేరపూరిత కుట్ర, section four seventy seven A ఖాతాల తారుమారు, అవినీతి నిరోధక పీసీ చట్టం సెక్షన్ ఏడు ప్రభుత్వ ఉద్యోగులకు లంచం ఇవ్వడం కింద అరెస్టు చేసింది. రంజాన్ కారణంగా గురువారం సెలవు కావడంతో శుక్రవారం రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టి కస్టడీ కోరనుంది. ఒకవేళ కస్టడీకి కోర్టు అనుమతిస్తే ఆమెను తిహాడ్ జైలు నుంచి సిబిఐ ప్రధాన కార్యాలయానికి తరలించి అక్కడ ప్రశ్నించే అవకాశం ఉంది. అరెస్టును సవాల్ చేస్తూ పిటిషన్, ముందస్తు నోటీస్ ఇవ్వకుండా కవితను సిబిఐ అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ ఆమె తరపు న్యాయవాదులు గురువారం రౌజ్ అవెన్యూ కోర్టులోని ప్రత్యేక కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కవిత తరపున న్యాయవాదులు నితేష్ రాణా, మోహిత్ రావు, సిబిఐ తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ నీల్మణి వాదనలు వినిపించారు. ఇప్పటి వరకు తన ముందు ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించిన వాదనలు జరగలేదు కాబట్టి ఈ పిటిషన్లో ఎలాంటి ఉపశమనం ఇవ్వలేనని జడ్జి మనోజ్ కుమార్ స్పష్టం చేశారు. శుక్రవారం ఉదయం పది పది గంటలకు రెగ్యులర్ కోర్టు ముందు దరఖాస్తు దాఖలు చేసుకోవాలని సూచించారు. కవితను జైల్లో సిబిఐ అరెస్ట్ చేసినట్లు తనకు ఎలాంటి సమాచారం లేదని పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పారు. ఇక్కడ ఈ విధంగా కవితను అరెస్ట్ చేసిన సిబిఐ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ఈడీ అరెస్ట్ చేసి తిహార్ విచారణ సందర్భంగా తిహార్ జైల్లో ఉంచిన కవితను ఈ విధంగా సిబిఐ కూడా మరో మరో ఒకసారి ఆరున ఈ నెల ఆరున విచారించి ఈ విధంగా అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వివరాలు సేకరించే సందర్భంగా ఆమెను ఎంక్వైరీ విచారించాల్సింది సందర్భంగా ఈ విధంగా ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రౌజ్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరిచి ఆ కోర్టు అనుమతిస్తే ఈ విధంగా సిబిఐ ప్రధాన కార్యాలయానికి తరలించ తరలించి అక్కడ కవితను ప్రశ్నించే విధంగా ప్రశ్నించారు అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలియజేశారు. మీరు కొట్టే దెబ్బకు జగన్ అదిరిపోవాలి, ఐదేళ్ల నరకానికి సంక్షోభానికి తెరదించేద్దాం, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు డిక్లరేషన్ తెస్తాం. అంబాజీపేట ప్రజాగర్జన సభలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు. ప్రజలు గెలవాలంటే ఓటు చీలకూడదు, జనసేన పోటీలో జనసేన పోటీలో లేని చోట ఆ ఓటు తెలుగుదేశం పార్టీ భాజపాలకు పడాలి. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. అంబాజీపేట సభకు వస్తూ ప్రజలకు అభివాదం చేస్తున్న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఐదేళ్ల నరకానికి, సంక్షోభానికి, సమస్యలకు, కష్టాలకు చెక్ పెట్టే కీలక సమయం ఇది. జగన్ పాలనలో మీ జీవితాల్లో మార్పు వచ్చిందా? ఏ ఒక్కరికైనా న్యాయం జరిగిందా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వందల రూపాయలు వచ్చిన కరెంటు బిల్లు ఇప్పుడు రెండు వేలు ఎవరి ఎవరి వల్ల వస్తుంది? ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి. చెత్త మీద పన్ను వేసిన చెత్త సీఎం జగన్ తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చారని గొప్పలు చెప్పుకొని మిమ్మల్ని ముంచేసిన ప్రభుత్వం మీకు కావాలా చంద్రబాబు? ఈ విధంగా జగన్ ఉద్దేశించి చంద్రబాబు ఈ విధంగా విమర్శించడం జరిగింది. ఐదేళ్ల నరకానికి, సంక్షోభానికి, ఐదేళ్ల సమస్యలకు, కష్టాలకు చెక్ పెట్టే విధంగా జన మీరు తీర్పు ఇవ్వాలన్నట్టుగా జగన్ పాలనలో మీ జీవితాల్లో మార్పు వచ్చిందా? ఏ ఒక్కరికైనా న్యాయం జరిగిందా? రెండు వందల రూపాయల కరె వచ్చే కరెంటు బిల్లు వచ్చిన కరెంటు బిల్లు ఇప్పుడు రెండు వేల కరెంటు బిల్లు వస్తుంది. ఈ విధంగా మిమ్మల్ని జగన్ మోసం చేస్తున్నాడు అన్నది అన్న విధంగా చంద్రబాబు ఇక్కడ ప్రచారంలో తెలియజేయడం జరిగింది. జనసేన మద్దతుదారులకు, నాయకులకు విన్నవించుకుంటున్నారు, మనం పోటీ చేయని చోట ఆ ఓటు తెలుగుదేశం పార్టీ భాజపాలకు వెళ్ళాలి. కోపతాపాలకు పోకుండా దీర్ఘకాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఆలోచించి ఓటేయండి. నాలుగు దశాబ్దాల రాజకీయాను నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు చెబితే తెలుగుదేశం పార్టీ వారి ఓట్లు మనకు బదిలీ అవుతాయి. జనసేన మద్దతుదారులు మీ ఓటు ఖచ్చితంగా వారికి బదిలీ చేయాలని అభ్యర్థిస్తున్న పవన్ కళ్యాణ్. ఇక్కడ నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్న చంద్రబాబు చెబితే ఆ ఓటు నాకు జనసేన అభ్యర్థికి పడుతుంది, నేను చెబితే తప్పకుండా ఆ ఓటు చంద్రబాబు బీజేపీకి సంబంధించిన అభ్యర్థులకు ఓటు వేయాలన్నట్టుగా జనసేన పోటీలో లేని స్థా స్థానాలలో చంద్రబాబు టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థులకు ఓటు పడాలన్నట్టుగా ఆయన జనసేన అధ్యక్షుడు జన పవన్ కళ్యాణ్ గారు జనాలను ఉద్దేశించి ఆయన కూడా ఈ సందర్భంగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పదికా కాంగ్రెస్ పదేళ్లు అధికారంలో ఉంటుంది. రేవంత్ రెడ్డే మా సీఎం, రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొట్టే దమ్ము ఎవరికీ లేదు, మంత్రి కోమటిరెడ్డి. లీజు రద్దు చేసి మళ్ళీ ఎలా ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వానికి భాజపా శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి ప్రశ్న. ఇరవై ఐదున జేఈఈ మెయిన్ ర్యాంకులు విడుదల తేదీని అధికారికంగా ప్రకటించిన ఎన్టీఏ. రంజాన్ సందర్భంగా తన నివాసానికి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి కుటుంబ సభ్యులతో కలిసి స్వాగతం పలుకుతున్న షబ్బీర్ అలీ దా చిత్రంలో దానం నాగేందర్, రోహిన్ రెడ్డి. రంజాన్ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, నాయకులకు విందు ఏర్పాటు చేసిన ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. బడి ఈడుల్లో జబ్బు, నడి వయస్సులో ముప్పు, చిన్నప్పటి అనారోగ్యం, పెద్దయ్యాక దుష్ప్రభావం. ఇరవై ఐదు శాతం మందిలో రెండు అంతకంటే ఎక్కువ జబ్బులు, బాధితుల్లో మహిళలే అధికం. యాభై ఏళ్ళు దాటిన వారిపై ఐసీఎంఆర్ అధ్యయనం తాజాగా బ్రిటిష్ మెడికల్ జర్నల్లో ప్రచురితం. చిన్నతనంలో తరచూ అస్వస్థతకు గురి గురయ్యేవారా? తీవ్ర అనారోగ్య సమస్యల బారి నుండి నెల నెల రోజులకు పైగా బడికి వెళ్ళలేకపోయారా? అయితే ఇలా ఇలాంటి వారు నడి వయస్సు దాటాక బహుళ రెండు అంతకంటే ఎక్కువ దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడే ముప్పు పొంచి ఉంది. బాల్యంలో ఏవైనా జబ్బులతో బాధపడి ప్రస్తుతం యాభై ఏళ్ళు దాటిన వారిలో ఇరవై ఐదు శాతం మందికి బహుళ వ్యాధులు సోకుతున్నట్లు ఓ అధ్యయనంలో తేలింది. అధిక రక్తపోటు, మధుమేహం, గుండె జబ్బు, క్యాన్సర్, పక్షవాతం, మానసిక రుగ్మతలు, దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధి, క్షయ, ఎముకల బలహీనత, అధిక కొలెస్ట్రాల్, దీర్ఘకాలిక మూత్రపిండాల వైఫల్యం, దీర్ఘకాల నోటి వ్యాధులు ఈ జాబితాలో ఉన్నాయి. వీటి బాధితుల్లో పురుషుల కంటే మహిళలే అధికం. బాల్యంలో అనారోగ్యం, నడి వయస్సులో దాని దుష్ప్రభావం అనే అంశంపై భారతీయ వైద్య పరిశోధన మండలి ఐసీఎంఆర్ నిర్వహించిన పరిశోధనలో ఈ అంశాలు వెల్లడయ్యాయి. ఈ విధంగా చిన్న ప్రతి వంద మంది పురుషుల్లో ఇరవై మూడు మందికి బహుళ వ్యాధులుండగా మహిళల్లో ఇరవై ఏడు శాతం కంటే ఎక్కువ మన్ ఎక్కువ మందికి రెండుకు మించి జబ్బులు ఉన్నట్లు పరిశోధనలో వెల్లడైంది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి వంద మందిలో ఇరవై ఒకటి మంది మహిళ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతుంటే పట్టణ వాసుల్లో ఆ సంఖ్య ముప్పై ఐదుగా ఉంది. ఈ విధంగా బడి ఈడుల్లో జబ్బు, నడు వయసులో ముప్పు. చిన్నప్పటి వయసులో స్కూల్కి వెళ్లకుండా నెల నెలల తరబడి జ్వరం వచ్చిందని వివిధ రకాల జబ్బులు ఉండడం ఉన్న వారికి నడి వయసులో అంటే యాభై దాటాక బహుళ అంటే రెండు లేదా అంతకంటే వ్యాధులతో ఇబ్బంది పడతారని వివిధ గుండె గుండె తరహా క్యాన్సర్, ప పక్షవాతం అనే ఇక్కడ వివిధ రకాల వ్యాధులతో బాధపడతారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళ పరిశోధనలో తెలియ బయటపడిందని ఇక్కడ ఐసీఎంఆర్ పరిశోధన వైద్య పరిశోధన మండలి నిర్వహించిన పరిశోధనలో వెల్లడయ్యాయని ఇక్కడ తాజా బ్రిటిష్ మెడికల్ జర్నల్లో ప్రచురితమని ఇక్కడ ఇవ్వడం జరిగింది. గురుకులాల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్లీ పరీక్ష, హైకోర్టు ఆదేశం. ప్రశ్నపత్రం తెలుగు, ఆంగ్లంలో ఉండాలని స్పష్టీకరణ. గురుకుల విద్వా విద్యా గురుకుల విద్యా సంస్థల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్లీ పరీక్ష నిర్వహించాలని తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక మండలి టీఆర్ఈఐఆర్బికి హైకోర్టు ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. పరీక్ష నోటిఫికేషన్కు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకోవడ తీసుకోవడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. గురుకుల విద్యా సంస్థల్లో నూట ముప్పై రెండు ఆర్ట్స్ టీచర్ పోస్టులకు గత ఏడాది ఆగస్టు ఒకటిన నిర్వహించిన పరీక్షల్లో ప్రశ్నలను తెలుగులో ఇవ్వకుండా కేవలం ఇంగ్లీష్లో అట్లా హిందీలో ఇచ్చినట్టు, దానికి మళ్ళీ పరీక్ష నిర్వహించాలన్నట్టుగా గురుకులాల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్ళీ పరీక్ష నిర్వహించాలని హైకోర్టు ఆదేశం ఇచ్చింది. ప్రశ్నపత్రం తెలుగు, ఆంగ్లంలో ఉండాలని స్పష్టీకరణ. ఇది కాంచీపురం నుండి నేరుగా జంట నగరాలకి నాలుగు వేల మాస్టర్ డిజైనర్లు, మూడు లక్షల వెరైటీలతో bridal collections two thousand twenty four. కంచిపట్టు చీరలు, బెనారస్, ఉప్పాడ, ఇక్కత్, పైతాని, పటోలస్, చందేరి, కోట, గద్వాల handlooms, designer fancy saris, ghagra, salwars, dress materials, western wear, కంచిపట్టు చీరలు వీవర్స్ ధరలకే విఆర్కే సిల్క్స్. ఇక్కడ వివిధ బ్రాంచుల్లో ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయి అన్నట్టుగా ఇక్కడ విఆర్కే సిల్క్స్ చీరలకు సంబంధించి advertisement shopping mall. Okay friends, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.